హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. టెడ్డీ స్కూల్కి వెళ్ళిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నానండి. ఇంట్లో పనులు దాదాపు అవుతూ ఉన్నాయి. కొంచెం రిలాక్సేషన్ కోసం నేను ఇలా బాల్కనీలోకి అయితే వచ్చాను. ఇలా కొంచెం వీడియో తీసుకుంటూ ఉన్నాను. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, వాలీబాల్ కోర్ట్ అనమాట. పిల్లలు ఆడుతూ ఉన్నారు. సరే కొంచెం సేపు అలా నిల్చొని చూసి కొంచెం వీడియో తీసుకొని వచ్చేసాను. వీడియో అయితే ఆఫ్టర్నూన్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. బట్టలన్నీ కూడా లంచ్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసి ఎవరి కబోర్డ్స్లో వాళ్ళ బట్టలు నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నానండి. లేదంటే టీ తాగిన తర్వాత గిన్నెలు సర్దేసిన తర్వాత బట్టలు ఫోల్డ్ చేద్దాంలే అనుకుంటే ఒక్కొక్కసారి మర్చిపోతాము. అలాగే ఈవినింగ్ ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా బాగోదు కదా. సోఫాలో అలాగే పెట్టడం వల్ల చాలా క్లమ్జీగా అనిపిస్తుంది హాల్. సో ఎప్పటి పని అప్పుడు చేసుకుంటానండి.
ఏంటంటే మధ్యాహ్నం టైం ఇంకా పడుకోవట్లేదు, టెడ్డీ కూడా వచ్చే టైం అయిపోయింది అనమాట. వీడియో అయితే ధనుష్ తీస్తున్నాడు. ఈలోపు రేపు పూజ కోసం అని చెప్పి ఇలా పూలైతే అల్లుతూ ఉన్నాను. ఇది థర్స్డే రోజు వ్లాగ్ అనమాట మీరు చూస్తున్నదైతే. కొన్ని బట్టలు ఉంటే మడతపెట్టి లోపల పెట్టేశాను. అలాగే పూలు రేపటి పూజ కోసం అని చెప్పి ఈరోజు అల్లి పెట్టుకుంటున్నాను. అలాగే రేపటి మార్నింగ్ వంట కోసం కూరగాయలు కూడా కట్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. క్యాబేజీ కట్ చేయాలి, క్యాబేజ్ అండ్ పప్పు చేస్తున్నాను అనమాట. అందుకోసమే ఇక పనులన్నీ నడుస్తూ ఉంటాయి. మీకు చెప్పినట్టు వీడియోలో దాదాపు అన్నీ షేర్ చేసుకోలేను కదా, 20-30% వీడియో మీతో షేర్ చేసుకుంటాను. కానీ మధ్యాహ్నం టైంలో ఏమేం వర్క్స్ చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకోలేదు. కొంతమంది చూయించండి ఏం చేస్తారో అని చెప్పి పెట్టున్నారు కదా కామెంట్స్లో కూడా. సో అందుకని ఇలా పూలు అల్లుకోవడము, థ్రెడ్ బ్యాంగిల్స్ రెడీ చేసుకోవడము. కొత్త శారీ తీసుకున్నాను అనుకోండి, ఆ శారీకి సరిపడా థ్రెడ్ బ్యాంగిల్స్ ఇంట్లోనే నేను రెడీ చేసుకుంటాను. రెడీ అవ్వడం ఇష్టమే, బట్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చక్కగా రెడీ అవుతాను. అంతే కదా, ఎవరికైనా లేడీస్కి రెడీ అవ్వడం చాలా ఇంట్రెస్ట్. సో నాకు కూడా అంతే అదనమాట. మల్లెపూలండి విడిగా తీసుకొచ్చాను. ఇవి కొంచెం తక్కువగా ఉంటాయి, నాకు ఇష్టం అనమాట. ఇలా అల్లి దేవుడికి పెట్టి కొన్ని ఉన్నాయనుకోండి నేనే పెట్టుకుంటాను. టెడ్డీ వస్తుంది, టెడ్డీ వచ్చేసరికి ఏదో ఒక స్నాక్, స్వీట్ పొటాటో ఉడకబెడుతున్నాను. టెడ్డీకి స్నాక్ అయితే ఇచ్చేస్తాను. బయట అయితే భలే వేడిగా ఉంది, మీతో మాట్లాడుతున్నానని చెప్పి ఫ్యాన్ వేసి ఏది వేయలేదు, బట్ ఓకే కొంచెం సేపే కదా.
అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు ఎలాంటి కంటెంట్ కావాలో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా అర్థమవుతుంది కదా. మీకోసమే నేను రెగ్యులర్గా వీడియోస్ అనేది షూట్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇంట్లో చాలా వర్క్ ఉంటుంది, అయినా కూడా దగ్గర దగ్గర వీడియోస్ తీసుకోవడం కానీ ఎడిటింగ్ కానీ చాలా టైమే పడుతుంటుంది. ఎస్పెషల్లీ మీకు ఒక మాట ఇచ్చాను కదా, రెగ్యులర్గా వీడియోస్ పెడతాను మండే టు ఫ్రైడే అని చెప్పి, అందుకోసమే వీడియోస్ అనేది తీస్తూ మీ వరకు పోస్ట్ చేయగలుగుతున్నాను. అయితే మీరు చేయాల్సింది ఏం లేదు, ఒక లైక్ ఇచ్చారనుకోండి నాకు కూడా చాలా హ్యాపీ. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా, మీలాగే ఎంజాయ్ చేస్తే వాళ్ళు కూడా ఎంజాయ్ చేయగలుగుతారు అని చెప్పి అంతే. అలాగే ఎలాంటి కంటెంట్ కావాలో కూడా మీరు షేర్ చేసుకోండి తప్పకుండా. సరే, వీడియోనైతే కంటిన్యూ చేస్తూ ఉండండి. నేను ఇలా కొన్ని పూలు అయితే అల్లేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అలాగే పూజ సామాన్ కూడా వాష్ చేసి పెట్టుకుంటాను. సరే, ఇప్పటిదా పట్టింది పూలు అల్లడం అయితే, జస్ట్ ఇప్పుడే అయిందనమాట. ఇన్ని మూరలు అయితే వచ్చాయి. ఇక దారం కూడా కంప్లీట్ అయింది, కొత్తది తెచ్చుకోవాలి. అండ్ ఈ సిజర్ మాత్రం కొత్త డ్రెస్సెస్ ఏమైనా ఉంటాయి కదా, వాటికి ట్యాగ్స్ ఉంటాయి, ఆ ట్యాగులు కట్ చేయడానికి అని చెప్పి ఈ సిజర్ నా డ్రెస్సింగ్ టేబుల్లోనే పెట్టుకుంటాను అనమాట. పూజ రూమ్లో ఒకటి పెట్టుకుంటాను, ఇలాంటి మాలలు కట్ చేసి దేవునికి పెట్టుకుంటాను కదా అందుకని చెప్పి. అండ్ ఇంకోటేమో ఇది కిచెన్లో ఉంటాయి నార్మల్గా, అదనమాట నా ఈ సిజర్ స్టోర్.
పూలు అల్లేసి బాక్స్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో అలాగే కవర్లో పెట్టామనుకోండి, మల్లెపూలు ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ పక్కనున్న ఐటమ్స్ కూడా బాగా స్మెల్ వస్తాయి. మిల్క్ పెడతాము, కర్డ్ పెడతాము, అలాగే డ్రై కోకోనట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఉంటాయి కదా. ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ మొత్తం కూడా ఆ స్మెల్తో స్పాయిల్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో అందుకని బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. పూలల్లడము నేను అనుకున్న టైం కంటే కొంచెం ఎక్కువే పట్టింది. టెడ్డీ కూడా వచ్చేసింది స్కూల్ నుంచి. నేను పూలల్లి బాక్స్లో పెట్టేటప్పుడు టెడ్డీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి స్వీట్ పొటాటో కూడా రెడీ చేసి అక్కడ పెడతాను కాబట్టి ఈలోపు నేను టీ కూడా పెట్టుకుంటున్నాను, టైం వేస్ట్ ఎందుకు అని చెప్పి. పిల్లలకి ఎలాగో స్నాక్స్ చేస్తున్నాను కదా, నా కోసం అల్లం టీ పెట్టుకుంటున్నాను. ఇప్పటిదాకా కూర్చొని అలా పూలు అల్లుతూ ఉన్నాను కదా, కొంచెం రిలాక్సేషన్ కోసం టీ పెట్టుకొని తాగాలి అనిపించింది. నేను రెగ్యులర్గా టీ అయితే పెట్టుకోవట్లేదండి, రేర్గా పెట్టుకుంటున్నాను. అది కూడా టీ పొడి మసాలాదే తెచ్చుకుంటాను, మైల్డ్ మసాలా ఉంటుందన్నమాట, ఏవో లీవ్స్ సంథింగ్.
అదైతేనే నేను ఇష్టంగా తాగుతాను. నార్మల్ టీ అంత పెద్దగా నచ్చదు నాకు. ఎక్కువగా అల్లం టీ ఇష్టపడతాను. అల్లం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తానంటే కొన్ని ముక్కలు సపరేట్గా ఉంచేసుకుంటానన్నమాట, ఒక 1 వీక్కి సరిపడా. ఎలాగో అల్లం మనం పేస్ట్ పట్టుకుంటాం కదా, అప్పుడు చిన్న చిన్న ముక్కలుగా ఎలాగో తరుగుతాం కాబట్టి ఒక బాక్స్లో పెట్టి పెడతాను ఫ్రిడ్జ్లో. ఒక్కొక్కసారి గుర్తుండదు, ముక్కలు ఎన్ని కట్ చేస్తానో మొత్తం మిక్సీ పట్టేసి పేస్ట్ చేసేస్తాను అనమాట. అలాంటప్పుడు కొంచెం ఇలాచీ వేసుకుంటాను అండ్ కొంచెం చెక్క ముక్క కూడా వేస్తాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది. ఈరోజైతే అల్లం ఉంది కాబట్టి అల్లం టీ పెట్టుకొని బాల్కనీలో కూర్చొని అలా టీ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. 4:45 అలా అవుతుందండి టైం అయితే. ఈ టైంలో ఏంటంటే వాకింగ్ స్టార్ట్ చేస్తారు. మన ఇల్లు ఎలాగో రోడ్డు పక్కనే ఉంది కాబట్టి అలా వాక్ చేసే వాళ్ళందరినీ చూసుకుంటూ టీ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ రోజా మొక్కలు మధ్యలో కొంచెము వడలిపోయినట్టు అనిపించాయి, కానీ దాని తర్వాత ఇప్పుడు చిగుర్లు పెట్టి వాటికి చిన్న చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి. వాటిని చూసుకుంటూ హ్యాపీగా టీ అయితే తాగుతున్నాను. ఈరోజు థర్స్డే అండి. ఈ వర్క్ అయిన తర్వాత నేను డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి, ఫాస్ట్గా చేసేస్తాను. అంతకంటే ముందు పూజ సామాన్ అంతా కూడా వాష్ చేసి పెట్టుకోవాలి. ఈవినింగ్ టైంలో అయితే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది థర్స్డే రోజు. ఈ మొక్కలు బయట ఉండడం వల్ల ఎక్కువ దుమ్ము పడుతూ ఉంటుంది కదా, మీకు తెలిసిందే. 2 డేస్కి ఒకసారి ఇలా మొత్తం వాష్ చేస్తూ ఉంటానన్నమాట ఈ మనీ ప్లాంట్ లీవ్స్ని. మొక్కలకి ఎక్కువగా దుమ్ము ఉంటుంది కాబట్టి మొత్తం తడిపేస్తున్నాను మొక్కని. ఇలా వాటర్ చల్లుతూ ఉంటే బుషీగా పెరుగుతుందండి మనీ ప్లాంట్ కూడా. అలాగే బాల్కనీస్ రెండు కూడా ఎవ్రీ థర్స్డే రోజు పెట్టుకుంటానన్నమాట. ఇలా ఈవినింగ్ టైంలో రెండు బాల్కనీస్ వాష్ చేసేస్తాను. వాష్ చేసిన తర్వాత ఇంట్లో మాప్ వేసుకునే స్టిక్ ఉంటుంది కదా, దాంతో తుడిచేసాను అంటే చక్కగా ఆరిపోతాయి. అలాగే దుమ్ము అది ఉన్నా కూడా పోతుందన్నమాట. పనిలో పని షింక్ కూడా వాష్ చేసేసాను. వర్క్స్ చేసుకున్నాను కాబట్టి నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొని డిన్నర్ ప్రిపరేషను స్టార్ట్ చేసేస్తాను. కొంచెం ఎర్లీగానే తినేస్తామన్నమాట డిన్నరు. సో అందుకని 6 o'clockకే లేకపోతే 5:30కే స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు ఒక మంచి స్పెషల్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అంతకంటే ముందు చపాతీ పిండి కూడా కలిపి పెట్టున్నాను. ఆ చపాతీలు చేసిన తర్వాతే రెసిపీ స్టార్ట్ చేయాలన్నమాట. అండ్ అలాగే ఇక్కడ షింక్ దగ్గర ఉన్నవన్నీ కూడా హ్యాండ్ వాష్, ఫేస్ వాష్ అన్నీ కూడా వాష్ చేసి అలా పెడుతున్నాను అనమాట.
నెక్స్ట్ ఈ పనులన్నీ చేశాను కాబట్టి నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొని కిచెన్లోకి వెళ్ళిపోయి మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటాను. నువ్వు చూయించే రెసిపీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలకే ఏంట్లేండి, మనకు కూడా చాలా యమ్మీగా ఉంది అనిపిస్తుంది అనమాట. మస్ట్ అండ్ should నీట్గా క్లియర్గా చెప్తూ వీడియో అయితే షూట్ చేశాను. ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫస్ట్ ఒక బాల్కనీ క్లీన్ చేశానండి. దాని తర్వాత ఇంకొక బాల్కనీ అయితే క్లీన్ చేసేసాను. థర్స్డే రోజు పెట్టుకుంటానన్నమాట, ఎందుకంటే నెక్స్ట్ డే ఫ్రైడే కదా, తులసమ్మ దగ్గర పూజ అది చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది అని చెప్పి. ఈరోజు డిన్నర్ ప్రిపరేషన్ తర్వాత ఫ్రెష్ అప్ అయి రావాలి, పూజ సామాను కడిగి పెట్టుకోవాలి. నేను చపాతీలు అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. లెఫ్ట్ ఓవర్ చపాతీలు ఉన్నా కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది, చేసుకోవచ్చు. రెసిపీ ఏంటంటే సెజ్వాన్ ఆలూ రోల్. రెసిపీ కావాల్సిన పదార్థాలు మీతో షేర్ చేసుకుంటాను.
పచ్చిమిర్చి, జింజర్ చిన్న ముక్కలు, షెజ్వాన్ సాస్, పొటాటో, కారము, ఉప్పు అండ్ అలాగే టమాటో సాస్, ఆనియన్స్, కొత్తిమీర.
వాటితో పాటు చీజు అలాగే బటర్ కూడా కావాలి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా మందపాటి ప్యాన్ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వంగానే చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు, తర్వాత సెజ్వాన్ సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. అలాగే ముందుగా ఉడికించి చేతోనే స్మాష్ చేసిన ఆలు, ఒకసారి ఆయిల్, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, సెజ్వాన్ సాస్ కలుపున్నాం కాబట్టి కలిసే విధంగా మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసుకోవాలండి. లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాము, సెజ్వాన్ సాస్ వేసుకున్నాము, కారం కూడా కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్, చిన్నగా తరిగి ఉంచుకున్న ఆనియన్ ముక్కలు కూడా. తర్వాత ఇందులోకి టమాటో సాస్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలిసే విధంగా మొత్తాన్ని కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఆలు స్మాష్ చేసి వేసుకున్నాం కదా, తర్వాత ఆనియన్స్, కెచప్ మొత్తం కూడా కలిసే విధంగా కలిపేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలిపేసి పక్కనైతే పెట్టేద్దాము. హీట్గా ఉంది కదా, చల్లారిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఫ్రాంకీ రోల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చీజ్ స్లైస్ తీసుకొని చిన్న చిన్నగా తరుగుతూ ఉన్నానన్నమాట. ఇలాగే స్లైస్ మొత్తం యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేయొచ్చు అనమాట.
ఫస్ట్ చపాతీ తీసుకోవాలండి. చపాతీ మొత్తానికి టమాటో సాస్ అప్లై చేయాలి. మీరు ఎక్కువ ఇష్టపడతారా టమాటో సాస్ని లేదా తక్కువ ఇష్టపడతారో సరిపడా మీడియంగా అయితే ఇలా అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత మధ్యలో ఆలు స్టఫ్ను కూడా పెట్టేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే పైన వచ్చేసి చీజ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను కదా, ఆ పీసెస్ కూడా పెడుతూ ఉన్నాను. ఒక స్లైస్ మొత్తం ఇలాగే పెట్టేయచ్చు, లేదు అంటే నేను చేసిన విధంగా అయినా ట్రై చేయండి, బాగుంటుంది. అలాగా ఇలా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట చపాతీని. అంతేనండి, చూసారు కదా ఈ రోల్ అలా చేసి పెట్టుకోవాలి. మీకు ఇంకొక చపాతీ కూడా చూపిస్తున్నాను రోల్ ఎలా చేసుకోవాలి అని. చపాతీని తీసుకొని మొత్తం సాస్ స్ప్రెడ్ చేసిన తర్వాత మిడిల్లో ఆలు స్టఫ్ ఉంచేసి పైన చీజ్ ముక్కలు వేసుకొని రోల్ చేయడమేనండి. మిడిల్లో పెట్టుకున్నాం అనుకోండి, అటు సైడు ఇటు సైడు 2 టైమ్స్ అలా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. మీకు అర్థమవుతుంది అన్నట్టుగా నేను వీడియో క్లారిటీగా తీస్తూ ఉన్నాను. Schezwan aloo roll spicy and delicious, చాలా టేస్టీగా ఉంటుంది. స్ట్రీట్ స్టైల్ ఫ్రాంకీ అనమాట. పిల్లలైతే భలే లైక్ చేస్తారు. మనం కూడా ఒకసారి తింటే పర్వాలేదండి, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా. అలా రోల్స్ ముందు ప్రిపేర్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ స్ప్రెడ్ చేస్తున్నానండి. బటర్ కొంచెము ఒక స్పూన్ అలా వేసుకొని ప్యాన్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకొని హీట్ అయిపోయింది అనుకోండి, మెల్ట్ అవుతుంది కదా, అందులో కొంచెం చిటికెడు కారం అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. బటర్ కారం సాల్ట్ కలిసే విధంగా బటర్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రోల్ని ఫ్లిప్ చేస్తూ రోస్ట్ చేసుకోవడమే. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, భలే క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటుంది. పెట్టిన వెంటనే ముందు అటు ఇటు తిప్పేయకూడదు. ఫస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఉన్న తర్వాత నెక్స్ట్ సైడ్కి తిప్పుకోవచ్చు. మీకు బటర్ ఇష్టం లేదు అనుకుంటే ఈ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, అలాగే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. బట్ బటర్ వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఈ కలర్ వచ్చే వరకు ఉంచేసుకుంటే సరిపోతుందండి. మనం వేసిన చీజ్ ఆ హీట్కి మెల్ట్ అయిపోయి భలే టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
అలా నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్ని రోల్స్ని ఇలా ఒకదాని తర్వాత ఒకటి రోస్ట్ చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకొక సైడు ఫ్లిప్ చేయడమే. చూసారుగా, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనము సర్వ్ చేసేసుకోవడమే. జనరల్గా మయోనీస్తో కానీ సాస్తో కానీ డిప్ చేసి తీసుకుంటే భలే టేస్టీగా ఉంటుంది. మయోనీస్ ఇష్టం లేని వాళ్ళు టమాటో కెచప్తో అయినా తినొచ్చు, లేదంటే అలాగే తీసుకున్నా కూడా భలే బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్సెస్లో కూడా పెట్టివ్వచ్చండి. మనము నైట్ పూట చపాతీలు చేసుకుంటాం కదా, అవి మిగిలిపోయాయి అనుకోండి, ఇలా మనం రోల్ చేసి పిల్లలకి హ్యాపీగా బాక్స్లో అయితే పంపించవచ్చు. చూసారు కదండి, Schezwan aloo roll spicy and delicious, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మీకు స్ట్రీట్ స్టైల్లో చూపించాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, మళ్ళీ సరికొత్త వీడియోతో మండే నేను మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.